tirupati రూరల్ మండలం తనపల్లి పంచాయతీ పద్మగిరి కొండపై ఉన్న శ్రీ దండాయుధపాణి స్వామి దేవాలయంలో ఆడికృతిక కావడి మహోత్సవంకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ప్రధాన అర్చకులు షణ్ముఖస్వామి వెల్లడించారు. tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం tirupati రూరల్ మండలం తనపల్లి పంచాయతీ పద్మగిరి కొండపై వెలిసిన శ్రీ దండాయుధపాణి ఆలయంలో ఈ నెల పదహారవ తేదీ ఆడికృత్తిక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు. మంగళవారం ఆలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు షణ్ముఖస్వామి మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ బుధవారం స్వామివారికి తిరుమంజనం, పద్నాలుగవ తేదీ గురువారం ధ్వజారోహణం, పదహైదవ తేదీ భరణి అభిషేకం, పట్టు వస్త్రాల సమర్పణ, పదహారవ తేదీ శనివారం ఆడికృత్తిక మహోత్సవం వైభవంగా జరుగుతాయని చెప్పారు. అదేవిధంగా దర్శనానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని, కావున స్వామి దర్శనానికి వచ్చే భక్తులు తమ యొక్క వాహనాలను కొండ దిగువన పార్కింగ్ చేసి దేవస్థానానికి సహకరించి స్వామి దర్శనానికి రావాలని కోరారు. అలాగే వచ్చిన భక్తులకు ఆలయంలో ప్రత్యేక క్యూ లైన్లను, త్రాగునీరు, అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు పాల్గొన్నారు.
శ్రీ తనపల్లి పద్మగిరి బాల జ్ఞానదండాయుధపాణి స్వామి వారి దేవాలయము tirupati సమీపంలో ఆడికృతిక కావడి మహోత్సవం ఆగస్టు పదహారున జరగనున్నది. కావున ఆ రోజు భక్తాదులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శనం దర్శనం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఇదే విధంగా ఆడికృతిక కావడి మహోత్సవం తొలితో పదమూడు తిరుమంజన సేవ జరుగుతుంది. తరువాత పద్నాలుగో తారీఖున ధ్వజారోహణ మహోత్సవం జరుగుతుంది ఉదయం ఆరు గంటలకి. తరువాత భరణి కావడి అభిషేకం పదహైదో తారీఖు ఉదయం ఆరు గంటలకు జరగనున్నది. తదనంతరం పదహారో తారీఖున ఆడికృతిక కావడి మహోత్సవం ఉదయం ఆరు గంటల నుంచి సర్వదర్శనం ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.